నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసి చందు. కేరళకు చెందిన 26 ఏళ్ల anna sebastian perayil అనే అమ్మాయి వర్క్ ప్రెషర్ తట్టుకోలేక హెవీ వర్క్ లోడ్ వల్ల రీసెంట్గా చనిపోయింది. ఎంతో మందిని మన దేశంలో షాక్కి గురి చేసిన అంశం ఇది. పూణేలో ఈవై ఎర్న్స్ట్ అండ్ యంగ్ అనే మల్టీనేషనల్ కంపెనీ ఉంది. అందులో ఈ anna sebastian ఒక చార్టెడ్ అకౌంటెంట్. జూలై 20న ఆమె ఆఫీస్ నుంచి తన ఫ్లాట్కి వచ్చింది. రాగానే కుప్పగూలిపోయింది. హాస్పిటల్కి తీసుకెళ్తే మ్యాసివ్ హార్ట్ అటాక్ వల్ల ఆమె చనిపోయింది అని చెప్పి డాక్టర్స్ కన్ఫర్మ్ చేశారు. ఆమెకి అది ఫస్ట్ జాబ్ తన కెరియర్లో, ఎందుకంటే 26 ఏళ్ళ వయసు కదా, అదే ఫస్ట్ జాబు. కనీసం 1 ఇయర్ కూడా అవ్వలేదు ఆ జాబ్లో ఆమె జాయిన్ అయ్యి. ఈ 2024 మార్చ్లోనే ఆమె జాయిన్ అయింది. ఇంత షార్ట్ పీరియడ్లో ప్రాణాలు పోయేంత వర్క్ ప్రెషర్ని ఆమె ఎందుకు అనుభవించాల్సి వచ్చింది? ఆ కంపెనీ నుంచి వచ్చిన వర్క్ ప్రెషర్ని భరించలేకే తన కూతురు చనిపోయింది అని చెప్పి, ఇంకెవరూ కూడా గర్భశోకంతో తనలాగా బాధపడకూడదు అని చెప్పి ఆ anna sebastian తల్లి అనితా అగస్టియన్ తన కూతురు పనిచేసిన ఆ ఈవై కంపెనీ బాస్ని ఉద్దేశించి రాసిన లెటరు ఎంతో మందిని కదిలించేస్తుంది. అది కూడా ఆమె చనిపోయిన తర్వాత ఆ కంపెనీ నుంచి కనీసం సంతాపం తెలియజేయడానికి కూడా తన ఇంటికి ఎవరూ రాలేదు అని కూడా ఆ తల్లి చెప్పింది. అంత అమానవీయంగా ఉంటున్నాయా మల్టీనేషనల్ కంపెనీలు అనేది ఆ తల్లి రాసిన లెటర్లో ఆమె వ్యక్తం చేసిన ఆవేదనలో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఆమె ఏం రాసింది అంటే, నా కూతురు ఒక యోధురాలు, చదువులో కల్చరల్ యాక్టివిటీస్లో ఆమె టాప్లో ఉండేది, స్కూల్లో టాపర్, కాలేజ్లో ఆమె టాపరు, డిస్టెన్షన్లో ఆమె సీఏ పాస్ అయింది. జాబ్లో చేరిన తర్వాత ఏ మాత్రం రెస్ట్ లేకుండా పరిగెడుతూనే ఉంది, అస్సలు విశ్రాంతి లేకుండా వర్క్ చేసింది. కొత్తగా ఉద్యోగంలో చేరిన ఆమె మీద చాలా ఎక్కువ పనిభారం మోపేశారు. రాత్రి పగలు తేడా లేదు, ఆదివారాలు కూడా ఆమెను వదిలిపెట్టకుండా పనిచేయించుకున్నారు. సొంత ఊరిని, ప్రియమైన వాళ్ళని వదిలి ఆమె వస్తే కొత్త చోటుకి ఆ ప్రాంతము, ఆ భాషని అర్థం చేసుకోవడానికి ఆమె ఎంతో కష్టపడింది. అయినా సరే పనిచేస్తూనే ఉంది. మీ కంపెనీలో పనిచేయడానికి వచ్చే కొత్త వాళ్ళని దయచేసి ఇకనైనా అర్థం చేసుకోండి అని చెప్పి ఆమె ఆ బాస్ని అడిగింది. మీ మేనేజ్మెంటు నా కూతురికి కేటాయించిన పనితో పాటు కేటాయించని పని కూడా ఆమెతో చేయించింది. తన చిరకాల కోరిక ప్రకారము మేము ఆమె సిఏ కాన్వకేషన్ కోసం పూణే వస్తే మాతో కనీసం ప్రశాంతంగా కూడా ఆమె గడపలేకపోయింది. అప్పుడు కూడా పనిచేస్తూనే ఉంది. అప్పటికే వారం రోజుల నుంచి తన పీజీ సబ్మిషన్ కోసము ఆమె పగలంతా పనిచేసింది, రాత్రి అర్ధరాత్రి దాకా చదువుకుంటూ ఉంది. అలా ఆమె నిద్రకు దూరమైంది. సో పగలు ఆఫీస్లో పని, రాత్రులు చదువుతో తన ఆరోగ్యం దెబ్బతిని ఛాతి నొప్పి అని చెప్పి మేము హాస్పిటల్కి తీసుకెళ్ళాము. డాక్టర్ నార్మలే అని చెప్పి వేళకి తినకపోవడం వల్ల, నిద్రపోకపోవడం వల్ల ఆ ఛాతి నొప్పి వచ్చింది అని చెప్పి పంపించారు. పోనీ మేము కొచ్చికి, వాళ్ళది కొచ్చికి తీసుకెళ్ళాలి అని అనుకున్నాము. కానీ నాకు సెలవు దొరకదు అని చెప్పి నా కూతురు ఒప్పుకోలేదు. నా కూతురు పనిచేసిన టీంలో అప్పటికే పని ఒత్తిడి భరించలేక చాలా మంది రాజీనామాలు చేశారంట. ఈ విషయం కూడా నా కూతురే చెప్పింది నాకు. నువ్వు అలా చేయకుండా అందరి మెంటాలిటీ మార్చాలి అని చెప్పి ఆమెకి చెప్పారంట ఆ అన్నాకి, వాళ్ళ టీం లీడ్స్ ఉంటారు కదా వాళ్ళు. కానీ నా బిడ్డకు అప్పుడు తెలీదు. అందుకోసం అందరి మెంటాలిటీ తను రిజైన్ చేయకుండా అక్కడే కొనసాగడం ద్వారా అందరి మెంటాలిటీ మార్చడం కోసం తన జీవితాన్నే త్యాగం చేయాల్సి వస్తుంది అని చెప్పి నా బిడ్డకు అప్పుడు తెలియదు అని చెప్పి ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ఆఫీస్ నుంచి వచ్చేసరికి చాలా నీరసించిపోయేది, డ్రెస్సులు కూడా మార్చుకోకుండా పడుకునేసేది. అప్పటికే నిద్ర కోసం తన కళ్ళు ఉబ్బిపోయి ఉండేవి. ఆరోగ్యం అన్నిటికంటే ముఖ్యము అని చెప్పి మేము ఎన్నోసార్లు చెప్పాము. స్వయంగా తనని రక్షించాలనుకున్నాను, కానీ ఆలస్యం అయిపోయింది. నా అన్న నా నుండి దూరం అయిపోయింది. నాలా మరే తల్లి కూడా బాధపడకూడదు. ఉద్యోగాల్లో బిడ్డలు పడుతున్న వెతల్ని తల్లిదండ్రులు తప్పకుండా అర్థం చేసుకోవాలి, తల్లిదండ్రులకి తప్పక తెలియజేయాలి ఈ విషయాన్ని అని చెప్పి ఆమె చాలా బాధాతప్త హృదయంతో ఒక ఆర్ద్రమైన లెటర్ రాసింది. ఆ లెటరు మల్టీనేషనల్ కంపెనీస్లో పనిచేసే ప్రతి ఒక్కరిని కూడా కదిలించేస్తుంది. వాళ్ళందరూ కూడా ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నామా అని చెప్పి ఆమె రాసిన లెటరు చెక్ చేసుకునేలాగా చేసింది. సో కంపెనీలకు, ఉద్యోగులకే కాదు, రాజకీయ పార్టీలకు, ప్రభుత్వాలకు కూడా ఒక రెడ్ అలర్ట్ లాగా ఆ లెటర్ పనిచేసింది. ప్రతిపక్ష నేత కాంగ్రెస్ ఎంపీ Rahul Gandhi ఈ anna sebastian పేరెంట్స్తో వీడియో కాల్లో మాట్లాడినప్పుడు ఆమె తన బిడ్డ గురించి ఎలా చెప్పిందో ఒక్కసారి చూడండి.
Only in India children are subjected to such torture. If it's outside India, will they ask their employees to work like this? They say that we have received freedom in 1947, but our children are still working like slaves. Even now they are working like slaves.
చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి చదివిన పిల్లలు ఉద్యోగాల్లో చేరితే వాళ్ళకి ఏదైనా అయినప్పుడు మిగతా వాళ్ళ పరిస్థితి అంతా ఏమైపోవాలి? వాళ్ళ భవిష్యత్తుకు భద్రత ఏముంది? ఏమీ ఉండదు. ఫ్యామిలీ కుప్పకూలిపోకుండా టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది ఖచ్చితంగా ప్రతి ఉద్యోగి తీసుకోవాలి. అవి కుటుంబాన్ని నిలబెడతాయి. సో ఇప్పుడు చాలా తక్కువ ప్రీమియంతోనే ఆన్లైన్లో ఈజీగా టర్మ్ పాలసీలు తీసుకునే వెసులుబాటు ఉంది. పాలసీ తీసుకున్న వ్యక్తి చనిపోయిన ఇంటి ఈఎంఐలు కానీ, పిల్లల చదువులు కానీ, ఇతర ఆర్థిక అవసరాలు ఇవన్నీ తీరేలాగా ఒకేసారి టర్మ్ ఇన్సూరెన్స్ ద్వారా కుటుంబానికి పెద్ద అమౌంట్ అందుతుంది. 2 కోట్ల రూపాయల ఇన్సూరెన్స్ టర్మ్ పాలసీలు కూడా ఇప్పుడు 600-700 రూపాయల తక్కువ ప్రీమియంతో మొదలవుతున్నాయి. 52 కంపెనీలు ఈ టర్మ్ పాలసీలను ఆఫర్ చేస్తున్నాయి. 80C కింద టర్మ్ ఇన్సూరెన్స్కి 1.5 లక్షల దాకా ట్యాక్స్ బెనిఫిట్ కూడా వర్తిస్తుంది. టర్మ్ ఇన్సూరెన్స్ మనకు 80 ఏళ్ల వయసు వచ్చేదాకా, అలాగే 59 క్రిటికల్ జబ్బులున్నా కూడా రక్షణ ఇస్తుంది. ఇప్పుడు టర్మ్ పాలసీకి 10% దాకా డిస్కౌంట్ కూడా ఉంది, అప్ టు 10%. అలాగే ఈ రోజుల్లో చాలామందికి కార్పొరేట్ ఆఫీసులు హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తున్నాయి. కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఆ హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా లేదా అని చూసుకోవాలి. అలాగే ఒక జాబ్ నుంచి ఇంకో జాబ్కి చాలా ఎక్కువగా మారుతూ ఉంటారు. అలా మారినప్పుడు కంపెనీ ప్రొవైడ్ చేసే కార్పొరేట్ హెల్త్ ఇన్సూరెన్స్ చాలాసార్లు పనిచేయదు. సో చాలా లిమిటేషన్స్ ఉంటాయి. కాబట్టి పెరిగిపోయిన హాస్పిటల్స్ బిల్స్ భరించడానికి కేవలం కార్పొరేట్ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే మాత్రమే సరిపోదు. 300-400 రూపాయలతోనే కోటి రూపాయల దాకా కవరేజ్ ఇచ్చే హెల్త్ పాలసీలు కూడా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి.
కాబట్టి ఈజీగా కార్పొరేట్ హెల్త్ ఇన్సూరెన్స్ మీద మాత్రమే డిపెండ్ అవ్వకుండా ఇంకొక ఆప్షన్ కూడా చూసుకోవడం ఇప్పుడు అవసరము. అవి కూడా 30 మినిట్స్లోనే క్లెయిమ్ చేసుకునే పాలసీలు కూడా ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు హెల్త్ పాలసీల మీద అప్ టు 25% దాకా డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో టర్మ్ పాలసీ అండ్ హెల్త్ పాలసీలకు సంబంధించిన లింక్స్ ఇచ్చాను. ఒకసారి మీ ఫ్యామిలీ అవసరాలు మీకు ఏది సూటబుల్గా ఉంటుంది అని చెప్పి చూస్ చేసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు. బిడ్డను కోల్పోయిన తల్లిగా ఈ అనితా అగస్టియన్ ఆవేదన, వర్క్ స్ట్రెస్ మీద ఆమె లేవనెత్తిన చర్చ తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా కదిలొచ్చింది. కార్పొరేట్ కంపెనీల్లో పని ఒత్తిడి మీద విచారణ జరిపించాలి అని చెప్పి ఆదేశించింది. మన్సుఖ్ మాండవీయ ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. మానవ హక్కుల సంఘము anna sebastian ఇష్యూని సుమోటోగా తీసుకుంది. ఈవై చాలా పెద్ద మల్టీనేషనల్ కంపెనీ, కానీ లేబర్ వెల్ఫేర్ పర్మిట్ కూడా ఆ కంపెనీ తీసుకోలేదు. ఈ ఘటన మర్చిపోకముందే చెన్నైకు చెందిన టెక్కి 38 ఏళ్ల వయసున్న కార్తికేయన్ పని ఒత్తిడి భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడు. గత 15 ఏళ్లుగా సాఫ్ట్వేర్ కంపెనీస్లో అతను పనిచేస్తున్నాడు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు చాలాసార్లు. 2 నెలల క్రితము ఆ డిప్రెషన్ నుంచి బయటపడడానికి ట్రీట్మెంట్ కూడా తీసుకున్నాడు. అయినా సరే ఫలితం లేకపోయింది. అదే డిప్రెషను, అదే వర్క్ ప్రెషర్ వల్ల అతను చివరికి సూసైడ్ చేసుకున్నాడు. ఇలా ఒకే వారంలో 2 నిండు ప్రాణాలు ఒత్తిడికి బలైపోవడము అనేది మన దేశంలో ఉద్యోగంలో ఎంత ఒత్తిడి అనుభవిస్తున్నారు అనే విషయాన్ని చెప్తున్నాయి. అంతర్జాతీయ కార్మిక సంఘం వారం రోజుల్లో ఒకరోజు పూర్తిగా విశ్రాంతి తీసుకుని 6 రోజుల్లో రోజుకి 8 గంటలు లేదా వారంలో 48 గంటలు పనిచేయాలి అని చెప్పి చెప్తోంది. మన దేశంలో కూడా కార్మిక చట్టాలు 8 గంటల పని విధానాన్నే రికమెండ్ చేస్తున్నాయి. కానీ ఇండియాలో 51% మంది ఉద్యోగులు వారానికి 49 గంటల కంటే ఎక్కువగా వర్క్ చేస్తున్నారు అని చెప్పి international labour organisation ILO report చెప్తుంది. ప్రపంచంలో అత్యధిక గంటలు పనిచేస్తున్న దేశాల్లో మన దేశానికి 2వ స్థానం. భూటాన్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. భూటాన్లో 61% మంది వారంలో 49 గంటల కంటే ఎక్కువగా వర్క్ చేస్తున్నారంట. స్ట్రెస్ వల్ల చనిపోయిన ఈ anna sebastian ఒక వారంలో ఎన్ని గంటలు పనిచేసిందో తెలుసా? 112 గంటల దాకా పనిచేసింది. రోజుకు 16 గంటల కంటే ఎక్కువ ఆమె వర్క్ చేసింది. ఆ సంస్థలో సీనియర్లు పెట్టే టార్చర్ భరించలేము అని చెప్పి ఆమె కొలీగ్స్, ఫ్రెండ్స్ ఆమె చనిపోయిన తర్వాత చెప్తున్నారు. శని ఆదివారాలు కూడా ఆమె రెస్ట్ తీసుకోలేదు. గత 4 నెలల్లో ఆమె కేవలము 3 రోజులు మాత్రమే వర్క్ చేయలేదు. కెరియర్లో పైకి ఎదగాలన్న కోరికతో అన్నా తన ప్రాణాలని ఫనంగా పెట్టేసింది అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ వర్క్ ప్రెషర్ ఆ స్థాయిలో ఉన్నప్పుడు ఆమె అవాయిడ్ చేయలేని పరిస్థితిలో కూడా ఉండుండొచ్చు. ఇది ఒక్క anna sebastian ఎక్స్పీరియన్స్ మాత్రమే కాదు, ఆమె పూర్తిగా ప్రాణాలనే కోల్పోయింది. కానీ ఈ వర్క్ ప్రెషర్లో నలిగిపోతున్న లక్షలాది మంది మన చుట్టూనే ఉంటారు. మనకు తెలిసిన వాళ్ళని మాట్లాడితే మనకు ఆ విషయం, వాళ్ళ ఆఫీసుల్లో పరిస్థితి, వాళ్ళ మీద ఉన్న ప్రెషరు, అది ఏ రంగమైనా కావచ్చు, అనేక రంగాల్లో మనము ఇది మాట్లాడితే తెలుసుకోవచ్చు. వాస్తవానికి వర్క్ ఫ్రమ్ హోమ్ అనే కల్చర్ పెరిగిన తర్వాత, అది అలవాటైన తర్వాత ఇంటికి ఆఫీస్కి తేడా లేకుండా పోతుంది. మహిళలైతే మార్నింగ్ లేస్తూనే ఒక చేత్తో వంట గెరిటెలు, ఇంకో చేత్తో ల్యాప్టాప్ పట్టుకొని నిద్రలేయాల్సిన పరిస్థితుల్ని లేచినప్పటి నుంచి ఆఫీస్ కోసం వర్క్ చేస్తూ మధ్య మధ్యలో ఇంటి పని చేసుకొని నైట్ అయిపోయినా కూడా ఆఫీస్ పనిలోనే ఉంటూ గడపాల్సిన పరిస్థితిని చూస్తున్నాము. వర్క్ అవర్స్ ఎన్ని అంటే కూడా చెప్పలేము. అప్పుడు 8 అవర్స్ కాదు, డబుల్ అయిపోతూ ఉంటాయి ఒక్కోసారి. కష్టపడి పనిచేసే వర్క్ ఫోర్స్ జీవితాలు ఇంత అస్తవ్యస్తంగా ఉన్నా కూడా వ్యాపారవేత్తలకు తృప్తి ఉండట్లేదు. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఇన్ఫోసిస్ నారాయణమూర్తి. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు వారానికి 70 గంటలు పనిచేస్తేనే దేశం అభివృద్ధి చెందుతుంది, లేకపోతే అభివృద్ధి చెందదు అని చెప్పి ఆ మధ్య ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
Our youngsters must say, this is my country. I want to work 70 hours a week. This is exactly what Germans and Japanese did after the Second World War.
అంటే వారానికి ఒకరోజు సెలవు తీసుకుంటే రోజుకి 12 గంటలు ఆఫీస్లో పనిచేయాలి, రోబోట్ లాగా వర్క్ చేయాలి. నారాయణమూర్తి చెప్పిన వాదన్నే పరిగణలోకి తీసుకుందాం. ప్రపంచంలో టాప్ 10 ఆర్థిక వ్యవస్థలు ఆ దేశాల్లో ఎలా ఉంది, వర్కింగ్ అవర్స్ ఎలా ఉన్నాయి అనేది ఒక్కసారి చూద్దాము. అమెరికాలో 38 గంటలు వారానికి పనిచేస్తున్నారు, చైనాలో 46 గంటలు పనిచేస్తున్నారు వారానికి, ఫ్రాన్స్లో 35 గంటలు, బ్రెజిల్లో 39 గంటలు, ఇటలీలో 36 గంటలు, కెనడాలో 32 గంటలు. ఇది చూస్తే ఏమనిపిస్తుంది? ఇతర దేశాలతో పోల్చితే వర్క్ బర్డన్ ఇప్పటికే చాలా ఎక్కువగా ఉండే దేశము మందే. ఈ మొత్తం లిస్ట్లో ఇండియాలోనే ఎక్కువ గంటలు పనిచేస్తున్నారు వారంలో. అభివృద్ధిలో టాప్ 1లో ఉన్న అమెరికాలో వారానికి 38 గంటలు మాత్రమే పనిచేస్తున్నారు కదా. దక్షిణాసియా దేశాల్లోనే వర్క్ ప్రెషర్ చాలా ఎక్కువగా ఉంది అని చెప్పి డేటా చెప్తోంది. ఎందుకంటే భూటాన్లో 61% మంది వారానికి 49 గంటల కంటే ఎక్కువగా వర్క్ చేస్తున్నారు. బంగ్లాదేశ్లో 47% మంది 49 గంటల కంటే ఎక్కువగా వర్క్ చేస్తున్నారు. పాకిస్తాన్లో 40% మంది 49 గంటల కంటే ఎక్కువగా వర్క్ చేస్తున్నారు. ఇప్పటిదాకా నేను చెప్పిందంతా కూడా ఒక ఆర్గనైజ్డ్ సెక్టార్ గురించి. మరి అనార్గనైజ్డ్ సెక్టార్ పరిస్థితి ఏంటి అంటే దినసరి కార్మికులు కానీ, ఇంటి పని చేసే వాళ్ళు కానీ, తాపి మేస్త్రీలు కానీ, రాళ్ళు మోయడము, దుకాణాల్లో పనిచేయడము, వ్యవసాయ కూలీలు, రైతులు, ఇట్లా చాలా శారీరక శ్రమ చేసే వాళ్ళలో 8 గంటల కంటే ఎక్కువ పనిచేసే వాళ్ళే చాలా ఎక్కువగా ఉంటారు. యువత మీద అధిక పనిభారాన్ని మోపి ఉత్పాదకత పెంచాలి అనుకుంటున్న కార్పొరేట్ ఇండస్ట్రీ ఖచ్చితంగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒత్తిడి వల్ల ప్రొడక్టివిటీ ఖచ్చితంగా తగ్గిపోతుంది. బాగా ఒత్తిడి పెట్టేస్తే ఒక వ్యక్తిని తర్వాత 2-3 రోజులు అతను సిక్ అయిపోయి సిక్ లీవ్ తీసుకునే పరిస్థితి రావచ్చు. లేకపోతే ఇప్పుడు anna sebastian విషయంలో ఏం జరిగిందో అలాంటి పరిస్థితులు రావచ్చు. కోవిడ్ సంక్షోభం తర్వాత చాలా మందిలో స్ట్రెస్ పెరిగిపోవడము, అది తగ్గడానికి రకరకాల టాబ్లెట్స్ వాడడం కూడా మనం ఇప్పుడు చూస్తున్నాము. వర్క్ స్ట్రెస్ మీద ఇంత చర్చ జరుగుతుంటే మన ఆర్థిక మంత్రి nirmala sitharaman మాత్రము ఎవరు ఏ పని చేస్తున్నా వాళ్ళలో ఇన్నర్ స్ట్రెంగ్త్ అత్యంత ముఖ్యము అని చెప్పి సజెస్ట్ చేస్తున్నారు. పిల్లల్ని దృఢంగా పెంచండి, అప్పుడు వాళ్ళు ఒత్తిడిని భరించగలుగుతారు అని చెప్పి ఆమె ఇస్తున్న ఉచిత సలహా. వర్క్ స్ట్రెస్ తగ్గించేలాగా మీరు పాలసీలు చేయడం మానేసి మాకు పనిచేసే మాకు ఉచిత సలహాలు ఇస్తారా? ఇప్పుడు ఆమె క్షమాపణలు చెప్పాల్సిందే అనే డిమాండ్లు కూడా చేస్తున్నారు కొంతమంది. ఎందుకంటే దృఢంగా ఉన్నంత మాత్రాన్ని సరిపోదు కదా, పరిస్థితులు కూడా ఎంప్లాయీ ఫ్రెండ్లీగా ఉండాలి కదా. ఎందుకంటే కొంతమంది ఎక్కువ ప్రెషర్ అయినా సరే తట్టుకొని పని చేయగలుగుతారు. కానీ కొంతమంది మోయలేని పనిభారాన్ని వాళ్ళ మీద మోపినప్పుడు ఒత్తిడికి గురవుతారు. ఖచ్చితంగానే ఆ స్ట్రెస్ని లోపలికి తీసుకుంటారు. వాళ్ళు చేసే పని చాలా ఇష్టమైంది అనుకోండి, ఒత్తిడి ఎంత ఒత్తిడి ఉన్నా కూడా దాన్ని ఎంజాయ్ చేస్తూ వర్క్ చేసే వాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాం. అందుకే మనం చేసే పనిని మనం ఎంజాయ్ చేసేలాగా మనం చేసే ప్రొఫెషన్ని ఎంచుకోవాలి అని చెప్తుంటారు. అప్పుడే ఆ పని జీవితాంతం మనం చేయాల్సిన పని కాబట్టి మనకు ఇష్టమైన పని చేయాలి. ఇష్టం లేని పని చేయడం కూడా మనలో స్ట్రెస్ని పెంచేస్తుంది. అలాగే ఏ జాబ్స్లో అయితే డెడ్ లైన్లు, టార్గెట్లు ఇవన్నీ ఉంటాయో ఆటోమేటిక్గా కొన్నిసార్లు ఆ పని ఇష్టమైంది అయినా సరే ఖచ్చితంగా స్ట్రెస్కి గురవుతారు. అలాంటప్పుడు వాళ్ళ గుండె ఎంత దృఢంగా ఉన్నా సరే ఖచ్చితంగా ఆ హార్ట్ అలసిపోతుంది. ఈ పని ఒత్తిడి మహిళల్లో అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది. అటు ఆఫీస్ని మేనేజ్ చేయాలి, ఇటు ఇంటిని బ్యాలెన్స్ చేయాలి, పిల్లల తిండి, ఆరోగ్యము, వాళ్ళ చదువులు అన్నీ కేవలం తల్లి బాధ్యతే, తల్లికే ఎక్కువ బాధ్యత ఉంటుంది అనే సమాజం కదా మంది. పార్ట్నర్ కూడా, హస్బెండ్ ఆర్ పార్ట్నర్ కూడా ఈక్వల్గా షేర్ చేసుకున్నప్పుడు ఆమె మీద అంత ఒత్తిడి ఉండదు. కానీ ఎంతమంది అలా షేర్ చేసుకుంటున్నారు ఉమెన్ వర్క్ని? సో చాలా తక్కువ. అలాగే పైగా మహిళల్లో పీరియడ్స్ సమయంలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా ఎక్కువ ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అందుకే స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది ఉమెన్కి ఇంకా పెద్ద ఛాలెంజింగ్ ఇష్యూ ఇక్కడ. ఈ మధ్య ఐసిఐసిఐ లాంబార్డ్ ఇన్సూరెన్స్ కంపెనీ చేసిన ఒక సర్వేలో మన దేశంలో 77% మంది ఒత్తిడికి సంబంధించి ఏదో ఒక ఇష్యూని ఫేస్ చేస్తున్నారు అని చెప్పి తెలిసింది. 1997 నుంచి 2012 మధ్య పుట్టిన ఈ జెన్జీ జనరేషన్లో, అలాగే 81 నుంచి 96 మధ్య పుట్టిన మిలీనియల్స్లో, ఈ యువతలో వాళ్ళే ఇప్పుడు యాక్టివ్గా పనిచేసే వర్క్ ఫోర్స్ కాబట్టి వీళ్ళలో స్ట్రెస్ ఎక్కువగా ఉంది అని చెప్పి ఈ సర్వేలో తెలిసింది. అలాగే ఈ స్ట్రెస్ కానీ యాంగ్జైటీ కానీ మన దేశ యువతని నిర్వీర్యం చేస్తున్నాయి అనేది ఈ సర్వే చెప్పిన వాస్తవం. అయితే అందరూ పనిభారం వల్ల మాత్రమే స్ట్రెస్కి గురవుతున్నారా అంటే చదువులు ఉండొచ్చు కారణము, ఆర్థిక వ్యవహారాలు ఉండొచ్చు, ప్రేమ వ్యవహారాలు ఉండొచ్చు, కుటుంబ సమస్యలు ఉండొచ్చు, మొబైల్ ఫోన్లు ఉండొచ్చు, సరైన టైంకి తిండి, నీళ్లు, నిద్ర లేకపోవడం ఉండొచ్చు, చదువుకున్న చదువుకి సరైన ఉద్యోగం లేకపోవడం, నిరుద్యోగం చాలా పెద్ద సమస్య నిరుద్యోగం మన దేశంలో. సో ఆ నిరుద్యోగం కూడా ఎంతో మందిలో ఒత్తిడి పెంచేస్తుంది. అది డైరెక్ట్గా మన హార్ట్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఈ స్ట్రెస్లే హార్ట్ అటాకులకి దారితీసి చాలామంది ప్రాణాలు తీస్తున్నాయి ఇప్పుడు. అలాగే చాలామంది చిన్న వయసులోనే sugar, thyroid, BP, diabetes, hypertension వీటన్నిటి బారిన పడుతున్నారు. వాటి వెనుక కూడా స్ట్రెస్ అనేది కారణం ఉంది. ఒత్తిడి పెరిగిపోతే మన శరీరము కార్టిసాలు, ఎడ్రినలైన్ అనే హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. వాటి వల్ల శారీరకంగా కూడా ఎన్నో దుష్ప్రభావాలు ఉన్నాయి అని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు. శరీరంలో అన్ని భాగాల మీద ఒత్తిడి పడుతుంది. అప్పుడు ముఖ్యంగా గుండె కొట్టుకోవడంలో మార్పులు వస్తాయి, బ్రీతింగ్ ఇష్యూస్ వస్తాయి, ఇంటా బయట ఒత్తిళ్ళు అనేవి గుండె మీద భారాన్ని పెంచేస్తాయి. మరి ఈ ఒత్తిడిని జయించాలి అంటే ఏం చేయాలి? ఎలా ఈ స్ట్రెస్ని మేనేజ్ చేయాలి? స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ అనే ఈ సమస్యలు కేవలం ఇండియాకు మాత్రమే పరిమితం కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కువైపోయాయి. అందుకే రైట్ టు డిస్కనెక్ట్ అనే ఒక కాన్సెప్ట్ వచ్చింది. అంటే ఆఫీస్ టైమింగ్స్ అయిపోయాక ఫోన్ కాల్స్ కానీ, మెసేజెస్ కానీ, మెయిల్స్ కానీ ఆఫీస్ నుంచి వస్తే వాటికి ఖచ్చితంగా ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఆఫీస్ పని చేయాల్సిన అవసరం లేదు. నిర్మోహమాటంగా నో అని చెప్పి చెప్పే హక్కే ఈ రైట్ టు డిస్కనెక్ట్. ఆగస్టులో ఆస్ట్రేలియా ఇలాంటి ఒక చట్టాన్ని కూడా ఆమోదించింది. ఆస్ట్రేలియా మాత్రమే కాదు, ఫ్రాన్స్, ఇటలీ, బెల్జియము ఈ టైప్ చట్టాలను తీసుకొని వచ్చాయి ఉద్యోగుల మీద స్ట్రెస్ తగ్గించే విధంగా. అయితే ప్రపంచంలో ఎక్కడైనా సరే కొన్ని ఉద్యోగాల్లో ఒత్తిడి అనేది చాలా ఆ ఉద్యోగ స్వభావంలో భాగంగా ఉంటుంది. నాలాంటి జర్నలిస్టులు, డెస్కుల్లో పనిచేసే డెస్క్ జర్నలిస్టులు, కాంటెంట్ క్రియేటర్లు, ఆ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, డాక్టర్సు, పోలీసులు, ఇలాంటి వృత్తుల్లో టైమింగ్స్కి అతీతంగా పనిచేయాల్సి వస్తుంది. టైమింగ్స్ మెయింటైన్ చేయడం అనేది చాలా చాలా కష్టం. అందుకే ఈ ఫీల్డ్లో స్ట్రెస్ ఇంకా కొంచెం ఎక్కువగా ఉంటుంది. అయినా సరే సాధ్యమైనంత వరకు లైఫ్ స్టైల్ ఖచ్చితంగా మార్చుకొని తీరాలి, తప్పదు. నేను నా టీం ఒక్కోసారి అర్ధరాత్రిలో కూడా వీడియోలు రికార్డ్ చేస్తూ ఉంటాం. చాలా స్ట్రెస్ తీసుకుంటూ ఉంటాము. అప్పుడు మనకు అనిపించదు, కానీ ఆ తర్వాత అది మన బాడీ మీద చూపించే ప్రభావం వల్ల అయ్యో ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకోవడము, ఈ వీడియో ఇప్పుడే చేయాలనా అని చెప్పి మేము చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. సో ప్రతి ఒక్కరూ కూడా వర్క్ని స్ట్రీమ్ లైన్ చేసుకోవడము, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం అనేది ఇప్పుడు అత్యవసరం అయిపోయింది. సో మేము కూడా అట్లా మారడానికి ప్రయత్నం చేస్తున్నాము, మీకు కూడా మారమని చెప్తున్నాం. అందుకే రోజు నడవడము, యోగా, ప్రాణాయామాలు లాంటివి మన మనసుకి శరీరానికి మంచి రిలీఫ్ ఇస్తాయి. అవి మనం చేయాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ఒత్తిడి ఎక్కువైపోయినప్పుడు ఆ ఒత్తిడిలో నుంచి బయటపడడానికి ఖచ్చితంగా మన చుట్టూ ఉండే వాళ్ళతో మన ఒత్తిడికి కారణము ఏ విషయాలో వాటిని పంచుకోవాలి, ఫ్రెండ్స్తో పంచుకోవాలి, షేర్ చేసుకోవాలి, మన ఆత్మీయుల్ని కలవాలి, వాళ్ళకి మన కష్టాల్ని చెప్పుకోగలగాలి. So colleagues, friends, family members, parents ఇలా ఎవరికైనా చెప్పుకోవచ్చు. అలా ఓపెన్గా మాట్లాడితే మనసులో ఉండే భారం బాగా తగ్గిపోయి ప్రశాంతత వస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో ఏదో ఒక సమస్యని ఎదుర్కొంటూ ఉంటారు కాబట్టి బయటికి చెప్పడం అనేది చాలా ముఖ్యం. చెప్పకుండా ఉన్నప్పుడే సమస్య పెద్దదిగా కనిపిస్తుంది. మానసిక సమస్యలు ఎప్పుడైనా మనం దాచుకుంటే పెద్దవైపోతాయి, పంచుకుంటే పరిష్కారం అయిపోతాయి. దీన్ని అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏమంటారు? ఇలాంటి మరిన్ని వీడియోలు మన ఛానల్లో నేను చేయాలి అంటే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ ఛానల్లో ఈ కంటెంట్ నచ్చితే జాయిన్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్లో మెంబర్స్గా చేరండి. అలాగే ఈ వీడియోలో చెప్పాను కదా, కుటుంబాన్ని సంరక్షించుకోవడం అనేది మన బాధ్యత మాత్రమే. కుటుంబానికి ఒక రక్షణ ఇవ్వాలి అంటే హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ మీరు తీసుకోకపోతే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. మీ ఫ్యామిలీ కోసం మీకు సూటబుల్ ప్లాన్ని సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. నేను డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో health insurance, term insurance link ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.